కళ్ళ నిజమను తల్లి విషమవను మధ్య నచ్చిన గణము మంచి బెల్లమాయే. అమ్మ అమ్మ మాయమ్మ అందమైన అంకమ్మ. అమ్మ అమ్మ మాయమ్మ అందమైన మాయమ్మ. అండగానే ఉండమ్మా ఆదారించి వెళ్ళమ్మా. అమ్మ ఆదారించి వెళ్ళమ్మా. అమ్మ మాయమ్మ అందమైన అంకమ్మ. అమ్మ అమ్మ మాయమ్మ అందమైన అంకమ్మ. అండగానే ఉండమ్మా ఆదారించి వెళ్ళమ్మా. చక్కన తల్లి నీవమ్మ భలే మక్కువగానే ఉండమ్మా. రాఘవని రాజ రాజ. అయ్యా, అమ్మవారు ఏం చేస్తుంది చూసావా? చెల్లెండని చెలికత్తెలని పిలిచి మునుముందుగా ఎవరన్నా ప్రార్థన చేసిందమ్మా? కాపాడేది గ్రామ పోలేరమ్మ.
గ్రామాన్ని కాపాడేది పోలేరమ్మ.
గ్రామాన్ని కాపాడే తల్లి గ్రామ పోలేరమ్మ తల్లిని ధ్యానము చేసింది అంకాళ పరమేశ్వరి.
ఆంకాళ పరమేశ్వరి.
మా చెల్లెలో ఎక్కడున్నావు చెల్లెలు? నీవు ఏ స్థలాన ఉన్నావు చెల్లెలో?
ఎక్కడ ఉన్నావు చెల్లెనేమో, ఏ స్థలాన ఉన్నావో మాకు సాయము కావమ్మ నీడు మగల్ల తల్లి. చెల్లెల లేడు, చెల్లెల లేడు, పోలేరమ్మ నీవు రాఘవ నీవు చెల్లెలో. ఓయ్. చెల్లెలో పోలేరి రావమ్మా అన్నారు. ఎప్పుడైతే చెల్లెల పోలేరుని ధ్యానం చేసిందో పోలేరమ్మ తల్లి గల్లు గల్లు నడుచుకుంటూ వస్తుంది మహాతల్లి.
కళ్ళు కళ్ళు నడుచుకుంటూ వస్తున్నది.
ఎప్పుడైతే పోలేరు తల్లి వస్తున్నదో చూసాక నమస్తే అక్క. చెల్లెలు వచ్చావు అక్క, వచ్చావు కానీ ఒక్క షరతు.
ఏమిటి షరతు?
ఇది పట్టణం, దేవగిరి పట్టణం ఇది.
అవునవును.
ఈ దేవగిరి పట్టణంలో ఇది మెయిన్ బజార్. ఈ మెయిన్ బజారు మానవులు ఉన్నారు. అదువలో నన్ను కొలసారు, అదువలో నాకు బుద్ధి పెట్టారు, అదువలో నాకు జాతర చేశారు, అదువలో నాకు బ్రతికారు, అదువలో నన్ను పిలిచారు, నన్ను తలశారు, నాకు జాతర చేశారు, నాకు కుంభాలు పోయించారు. వరికూడు కుంభాలు, వాముల పడవు, జొన్నకోటు కుంభాలు, జగస్వాముల పడవు, ఆరుకోటు కుంభాలు, అడ్డమామల పడవు, కొలకోటు కుంభాలు, కొండల పడవు. కుంభానికి ఒక ఈనాడు గ్రామ కురుపులు కొలుస్తున్నారా? లేదు. గ్రామ కుంకుపళ్ళు కడుతున్నారా? లేదు. గ్రామాన్ని కాపాడే శక్తులకు ఏమన్నా నైవేద్యం పెడుతున్నారా? లేదు. మన పూజల మనసి శివ శివ శివధ్యానములో నిమగ్నమై ఉన్నారు.
ధ్యానములో.
కాబట్టి వాళ్ళ బలమేమిటా, నా బలమేమిటా చూపిస్తాను చూడండి అని పోలేరు తల్లిని ఈ బజారుకు పంపించింది. పోలేరి యాపకాయంత బొబ్బ పుట్టించి
యాపకాయంత బొబ్బ
ఏడు మంటలు పెట్టించి.
కొంతమంది జనాన్ని నశింపు చెయ్యి పోలేరి అన్నదట అంకమ్మ.
అంకమ్మ.
ఏ అంకమ్మ? బుట్టలో ఉన్న అంకమ్మ మహాతల్లి అనంగానే పోలేరి తల్లి కావురు గుండెలో చల్లుమన్నాయట.
జల్లుమన్నాయి.
అక్క, గ్రామాన్ని కాపాడేది నేను. నాకు మానవులు సద్ది గొర్రెన్న బర్రిన్న పసుపు కొమ్మించుకున్న మును ముందుగా చల్లన తల్లి పోలేరమ్మ అంటారు.
అవునవును.
మును ముందుగా చల్లన తల్లి పోలేరు అంటారు.
చల్లని తల్లి పోలేరమ్మ.
నాకు సద్ది పెడతారు కనుక మానవులకి యాపకాయంత గొప్ప పుట్టిస్తా, ఏడు మంటలు పెట్టిస్తా, కానీ వాళ్ళ సంపటము నా తరమ కాదు. మరి ఎవరు కావాలా? నాకు తోడుగా ఎవరుగా పంపిస్తా?
తోడుగా.
చూసావా? ఆత్మని పిలిచింది, పంపించింది. పోట్లమని పిలిచింది, ఒక బజారు పంపించింది. మెడ విడుపులమని పిలిచింది, ఒక బజారు పంపించింది. తొంగు సూపులమని పిలిచింది, ఒక బజారు పంపించింది. కోరిక దగ్గరమని పిలిచింది, ఒక బజారు పంపించింది. చూసా, తలపలమని పిలిచింది, ఒక బజారు పంపించింది. జబ్బ వాపరమని పిలిచింది, ఒక బజారు పంపించింది. అది గోగాడగా శక్తులు మొత్తాన్ని పిలిచి అందరికంటే చిన్న చెల్లెలు అన్నది.
చిన్న చెల్లెలు.
అందరికంటే చిన్న చెల్లెలు మహాలక్ష్మమ్మ.
మహాలక్ష్మమ్మ.
మహాలక్ష్మమ్మకి ఆహారం ఏంటి? బ్రాహ్మణ వారు ఆడపడుచు కాబట్టి ఆమెకి వడపప్పు పానకం.
అవును, వడపప్పు పానకం.
మహాలక్ష్మమ్మకి వడపప్పు పానకమే ఆమెకు ఆహారం అది.
అవునవును.
కానీ అక్క, మరి నాకు తోడుగా ఎవరంటే పంపిస్తావా?
పంపిస్తా.
పంపిస్తావు కదా?
పంపిస్తా.
నాకు తోడుగా నేను మానవ దేహమందు ఉండి, చూసావా, యాపకాయంత బొబ్బ పుట్టించి, ఏడి మంటలు పెట్టించి, చూసావా, నేను వెళ్ళిన తదుపరి నాకు నల్లమారని నేడు తోడుగా పంపించమన్నదు దైవమో. ఏయ్! ఓ ఓయ్! ఎక్కడున్నావు నల్లమారుడు, ఏ స్థలాన ఉన్నావు? ఎక్కడున్నావు నల్లమారుడు, ఏ స్థలాన ఉన్నావు? మాకు తోడుగా రావమ్మ నేడు వెంట ఉన్నాడు. ఓయ్!
ఎప్పుడైతే నల్లమారి అనగానే, నల్లమారి అంటే ఎవరు? శ్మశానంలో ఉంటది అమ్మ.
అవునవును.
అమ్మవారికి కురులు ఉన్నాయే, కురులే నల్లమారి. నీలమేఘ శ్యాయ గనక ఎలాగ నల్లంగా ఉన్నదో ఆమెకు అంత కుశాల. ఉదయం ఏడు బండ్లు, సాయంకాలం ఏడు బండ్లు, రోజుకు 14 బండ్లు పేనుగులు వెళుతుంటే శ్మశానానికి అమ్మవారికి అంత సంతోషం.
అమ్మవారికి అంత సంతోషపడతాము.
అమ్మవారికి అంత సంతోషం. చూసావా? అలాంటి నల్లమారిని ఎప్పుడైతే అన్నదో ఆ నల్లమారి చూసావా? చూసావా నల్లమారిని? అమ్మా తల్లి, ఎక్కడున్నావు నల్లమారి? నీవు ఎక్కడ ఉన్నావు నల్లమారు? ఓయ్. నల్లమారుడు ఎప్పుడైతే ప్రార్థన చేసిందో నల్లమారి ప్రత్యక్షమైందట.
అవునవును, ప్రత్యక్షమైంది.
అక్క నమస్కారం అక్క.
నమస్కారం.
చెల్లెలు, పోలేరమ్మ తల్లి యాపకాయంత బొబ్బ పుట్టించి వేడి మంటలు పెట్టించి బజారు వెళుతుంది.
వేరే మాట పుట్టించి పదాలు వెళ్తా ఉంటుంది.
వెళతా ఉంటది.
అవునవును.
కానీ నువ్వు కూడా అదే బజారున వెళ్ళి అటు వాళ్ళు ఇటు వల్లే పని లేదు, ఇటు వాళ్ళు అటు వల్లే పని లేదు.
లేదు లేదు. అల్వే.
వేసిన తలుపు తీసిన తలుపు తీసినట్లే ఉండాల.
తీసేట్లు ఉండాలా?
ఒకటే వాంతు, ఒకటే భవంతు. కొంతమంది జనాన్ని నశింపు చేయి నల్లమారి అన్నదట అంకాళ పరమేశ్వరి.
అంకాల పరంగా కొంతమంది నశింపు చేయమన్నది.
ఆ మాటలకు, నల్లమారి అన్న మాటలకు అంకమ్మ తల్లి చూసావా? ఆ అంకమ్మ తల్లి పక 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 నవ్విందట.
పక్క పక్క నవ్వి ఉన్నది.
పక పక ఎప్పుడైతే నవ్విందో నల్లమారికి సంతోషం కలిగింది. సంతోషం కలిగి ఆ నల్లమారి ఏం చేస్తుంది చూసావా?
ఏం చేస్తున్నది?
అక్క, ఏ బజారు వెళ్ళమంటావు? అదిగో కనపడుతుంది. ఆ మెను బజార్ని వెళ్ళి కొంతమంది జనాన్ని నశింపు చేయి నల్లమారి అన్నదట. ఎప్పుడైతే నశింపు చెయ్యమన్నదో ఆ మాటలకు నల్లమారి చూసావా? చూసావా? కాలికి ముప్పందం గజ్జల కట్టి ఆ నల్లమారి కళ్ళు కళ్ళు కదులుతూ వస్తుందట.
గజ్జలు కట్టి
చూసావా? కళ్ళు గళ్ళు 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 గజ్జల మోత ఏతము మోత. గళ్ళు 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 ఆ గళ్ళు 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 గజ్జల మోత ఏతము బల మోత. గణ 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 గంటల మోత కుడి గంటల మోత. అరే గణ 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 గంటల మోత కుడి గంటల మోత. అరే గళ్ళు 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 గజ్జల మోత కాలి గజ్జల మోత. గళ్ళు గళ్ళు కాలి గజ్జల మోత.
డోలు ఉండవు, డోలు లేరు, డోలు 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 ఒక కుట్టాను. డోలు డోలు ఒకరు చాలా పలకడు. డోలు సాములు ఎవరు లేరుగా స్వామి, డోలు సాములు ఎవరు లేరు, పలకూరవాళ్ళు ఉన్నారు. డోలు సాములు లేరు వాళ్ళు, పలకలో ఉన్నారు కాకనా డోలు సాములు లేడు.
హలో హలో
పలకూరవాడు ఉన్నాడు, పిల్లలు వాళ్ళు భిక్ష చేయడానికి వెళ్ళారంట.
జయ హో జయ అంకమ్మ తల్లి, జయ హో జయ మాయమ్మ తల్లి, రావాలమ్మ పోవాలమ్మ రావమ్మ అంకమ్మ తల్లి, రావమ్మ అంకమ్మ తల్లి.
బావే.
జయ హో జయ అంకమ్మ తల్లి, జయ హో జయ మాయమ్మ తల్లి, రావాలమ్మ రావాలమ్మ రావమ్మ రావమ్మ అంకమ్మ తల్లి. పాల పొంగళ్ళు నీకమ్మ, పలహారాలు నీకమ్మ, పాల పొంగళ్ళు నీకమ్మ, పలహారాలు నీకమ్మ, అమ్మ తోడు నీకమ్మ, తోడు తప్పిట నీకమ్మ, అమ్మ తోడు నీకమ్మ, రావాలమ్మా రావాలమ్మా రావమ్మ అంకమ్మ తల్లి రావమ్మ అంకమ్మ తల్లి జయ హో జయ అంకమ్మ తల్లి జయ హో జయ మాయమ్మ తల్లి రావాలమ్మా రావాలమ్మా రావమ్మ అంకమ్మ తల్లి రావమ్మ అంకమ్మ తల్లి. కాలి గజ్జలు కట్టినావు కనక తప్పెటలో కైతే, కాలి గజ్జలు కట్టినావు కనక తప్పెట మోగుతుంటే, చల్ల చల్లని మాయమ్మ కరుణను కావమ్మ, చల్ల చల్లని మాయమ్మ కరుణను కావమ్మ, రావాలమ్మా రావాలమ్మా. జయ హో జయ అంకమ్మ తల్లి జయ హో జయ పోలేరమ్మ తల్లి రావాలమ్మా పోవాలమ్మా అంకమ్మ తల్లి రావమ్మ. దయచేసి డోళ్ళు ఎవడు కూడా రావాలండి. డోళ్ళు డోళ్ళు
ఎక్కడో ఉండవు, వస్తారు వస్తారు.
అలాగే
చెప్పు.
ఎప్పుడే కూర్చో, మళ్ళీ అవసరం అనిపిస్తుంది. గ్రామములో చీడ పీడలు కనిపిస్తుంది అమ్మ.
అవునవును, ఉన్నది.
ఏం కలిగిస్తుంది?
పాములు వచ్చి అపాయం జరిగిస్తుంది.
ఎప్పుడైతే చీడల పీడలు కనిపిస్తుందో చూసావా అమ్మ ఏం చేసింది చూసావా? మాయల తల్లి కాదు, మాయ కాదండి, అంతా అంతా మాయ, జగమే మాయ.
అంత మాయ కదా, మాయ. ఆహా, జగమే మాయ.
కానీ అమ్మ చేసింది ఉదయం 7 బండ్లు, సాయంకాలం 7 బండ్లు, రోజుకు 14 బండ్లు పేనుగులు శ్మశానానికి వెళ్ళిపోతున్నాయట.
ఆహా, రేపేడు బళ్ళు మా పేరు బళ్ళు.
రోజుకు 14 బండ్లు పేనుగులు శ్మశానానికి వెళుతుంటే అమ్మ ఏం చేసింది చూసావా? ఒక్క షరతు. ఏమి షరతు అంటే అమ్మ ఏమి షరతు పెట్టింది చూసావా?
ఏమి చేస్తావు? ఆహా,
ఈ సవిస్తార మొత్తం మహమ్మారి అనే గ్రామానికి అమ్మవారు సోకింది. మహమ్మారి అది వరకు కరోనా వచ్చింది చూసావా?
ఆహా,
పోయినోళ్ళు పోయినట్టే ఉండాలి, ఇక్కడ ఉన్న వాళ్ళు ఉన్నట్టే ఉండాలి.
అవునవును ఉన్నారు.
తల్లికి పిల్ల లేదు, పిల్లకి తల్లి లేదు, ఎవరికి వారే యమనా తీరు.
ఎవరికి వారే ఎవరంటే
ముట్టుకుంటే చాలు
ముట్టుకుంటే చాలు అయిపోయింది.
ఇక వాడి పని అయిపోయినట్టే. అలాగనే అమ్మ ఏం చేసింది చూసావా? ఆ రుద్రభూమిలోకి వెళ్ళి
శంకు చక్రం అది
రుద్రభూమిలోకి వెళ్ళి అమ్మవారు ఏం చేస్తుంది చూసావా?
ఏం చేస్తుంది?
రుద్రభూమిలో తాండవం ఆడుతుందట. అమ్మవారు తాండవం ఆడుతుంది. అమ్మ రుద్రభూమిలోకి వెళ్ళి అమ్మ ఏం చేస్తుంది చూసావా? అమ్మ మహాతల్లి పావనైన మహాతల్లి ఆ రుద్రభూమిలో ఏరతాండం ఆడుతుందట. ఏరతాండం ఎప్పుడైతే ఆడుతుందో అమ్మవారు ఊరిని శిఖస్తుగా చేస్తున్నది. ఈ సవిస్తారం ఎవరు చూశారు?
చూశారు.
అందరిలో కన్నా చిన్న తమ్ముడు చూశాడు, తమ్మండుగురులో వాడు చూసి, అన్నయ్య మన గ్రామం యావత్తు కూడా చీడ పీడలతో ఉన్నది కనుక మన గ్రామాన్ని మనం పూజిస్తామే.
తమ్ముడు చూసి
ఎవరు? శంకరుని. శంకరుని ప్రార్థన చేయన్నయ్య అన్నట.
శంకరుడు మోసం చేయాలి.
ఆ శంకరుణ్ణి ప్రార్థన చేయమనగానే ఆ బోళా శంకరుణ్ణి ప్రార్థన చేస్తున్నారట. ఎట్లా?
ఎట్లా?
ఎక్కడున్నావు శంకరుని? ఏ స్థలంలో ఉన్నావు శంకరో? ఎక్కడ ఉన్నావు శంకరు? నీవు ఏ స్థలాన ఉన్నావు? మాకు సాయం రావయ్య మమగన్న తండ్రి ఈశ్వర ఈశ్వర పరమేశ్వరుడు వట్ట ఉన్నారు. ఓయి ఈశ్వర పరమేశ్వరుడు నేడు ఓ పరంధామ రఘురామ రాజధరణుడు బలివో. ఓయి ఎప్పుడైతే అలాగా శంకరుడు ప్రార్థన చేయమనగానే శంకరుడు ప్రత్యక్షమయ్యాడట. పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి ఏంటయ్యా అన్న, పరమేశ్వర, మా గ్రామం యావత్తు కూడా సికస్తుగా ఉన్నది. ఉదయం 7 బండ్లు, సాయంకాలం 7 బండ్లు, రోజుకు 14 బండ్లు పేర్లు శ్మశానానికి పెడుతున్నాయి.
ఏడు బళ్ళు.
కాబట్టి అందువల్ల నేను ధ్యానం చేశావు పరమేశ్వర.
అవును.
మహానుభావుడు రుద్రాక్షలు భద్రాక్షలు ఈబూది రేఖలు దిద్ది ఆ మహానుభావుడు కమండలం చేతపట్టి మహానుభావుడు శ్మశానం వైపు వెళుతున్నాడట.
ఓ శ్మశానం వైపు
శ్మశానం వైపు ఎప్పుడైతే వెళుతున్నాడో పులితోలు చర్మం భూమి మీద పరిచి, పులితోలు చర్మము భూమి మీద పరిచి పులితోలు చర్మం మీద కూర్చొని గాయత్రి మంత్రం పఠించాడట.
భూమి మీద పడి గాయత్రి మంత్రము.
గాయత్రి మంత్రం పఠించి అమ్మవారి మాటలు చూసావా? గాయత్రి మంత్రం పఠించి పఠించిన మంత్రం ఈ భూది అలాగ చనిపోయిన వేళ మీద హోమని చల్లాడట.
ఓమని తల్లి ఉన్నాడు.
చనిపోయిన వాళ్ళ మీద హోమని ఎప్పుడైతే చల్లాడో ఆ గాయత్రి మంత్రం పఠించాడు కదా, చనిపోయిన వాళ్ళు గుట్టల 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 గుట్టలు లేచి వస్తున్నారట.
లేచి వస్తూ ఉన్నారు. మంత్రం చదవంగానే. ఆహా.
ఎప్పుడు వస్తున్నారో అమ్మ చూసావా? ఈ సవిస్తారము అంకమ్మ తల్లి చూసింది.
చూసి ఉన్నది అమ్మవారు.
అవును, నేనా? శ్మశానం నాది,
శ్మశానం నాది.
శ్మశానంలో నీకేం పని?
ఆహా.
శ్మశానంలో ఆడదానికి నీకేం? ఇది తత్కణగానే ఉన్నది.
ఆహా.
ఎంతమందిని చంపుతావు? మొత్తాన్ని చంపుతా. ఎంతమంది బ్రతికిస్తావు? మొత్తాన్ని బ్రతికిస్తా.
ఆహా.
సరే, మన ఇద్దరు బాధలొద్దు, కానీ ఒక్క షరతు.
వద్దు. ఆహా.
ఏమిటంటావా?
ఏమిటి షరతు?
అప్పుడు పండే పంట ఏంటి? కొర్రలు, సద్దలు, వరిగలు, రాగులు, జొన్నలు పంటలు.
జొన్నలు.
అప్పుడు పంటలు అవి. అప్పుడు అపరాలు పంటలు, జబ్బు లేని పంట, మనిషికి జబ్బు లేదు.
అవునవును. లేదు.
100 సంవత్సరాల పైనే బ్రతికేది జనం అప్పుడు.
అవారు నిజమే.
ఎప్పుడు మన తాతల కాలం నాటి టైం.
అవునవును.
ఇవాళ 15 సంవత్సరాలకు పెళ్లి, 30 సంవత్సరాలకి ముసలోళ్ళు, గ్యాసు, కళ్ళు, కాళ్ళు నొప్పులు, గ్యాస్ పట్టడం అంతా అయిపోతాయి. 40-50 సంవత్సరాల లోపులో అయిపోతాం.
అంత అయిపోతుంది.
ఆనాడు బాగా బలిసి జబ్బులు ఒక తలకాయ నొప్పికి శుంఠి వేసుకునేది వాళ్ళ కాళ్ళల్లో.
ఆ. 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 అవునవును, సొంటేసుకునేవాడు.
అయిపోతుంది తలకాయ నొప్పి.
ఆ.
ఇవాళ అసలు అమ్మాయి కూడా కళ్ళజోడే, అంత పిల్లలకు ఇంకా చిన్న పిల్లలకు కూడా కళ్ళజోడే.
ఆ. కళ్ళజోడే.
గ్యాసు, బీపీ, షుగరు ఇప్పుడు వాళ్ళకి జరిగే పద్ధతి అది.
ఆ. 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 ఆ.
షుగరు, బీపీ, గ్యాస్ ట్రబుల్
ఏమి? ఆ.
అవి. అలాగనే ఇప్పుడు
ఆ.
నిండా పోయి
జరిగే కార్యక్రమం అది కాబట్టి అమ్మవారు ఏం చేసి చూసావా,
ఆ. ఆ. ఆ.
సొప్ప కొర్రదిండు
ఆ.
చేసి ఇదిగో ఆకారం ఇట్లాగా చేసి భూమి మీద పడేసిందట అమ్మ.
ఆ. ఆ. ఆ.
అమ్మ భూమి మీద ఎప్పుడైతే పడేసిందో
ఆ.
ఆ కొర్రదిండికి మంత్రించి
ఆ.
నిండా పోయి, నిండా పోయి,
ఈబూదేసి
ఆ.
నిండా కొట్టి.
అలాగా ఓమని ఈబూదేసి ఓమని చల్లాడట.
ఆ. ఆ. ఓమని చదివి ఉన్నాడు మంత్రం.
ఆ మంత్రం ఎప్పుడైతే పట్టించి ఓమని చల్లాడో చూసావా,
ఆ. ఆ.
ఆ గజ్జల కటాన్ని
ఆ.
గజ్జల కటాలు ఎప్పుడైతే చెడిపించాడో
ఆ.
ఆ పడుకోనున్న ఎవరు ఆ శ్మశానంలో ఉన్నది కొర్రదిండు లెగుస్తా లెగుస్తా ఆహారం నేడు కొర్రదిండు నేడు బలి చెలుగుస్తూ ఉన్నదో దైవమో.
ఆ. ఆ. ఆ.
ఆహారం ఆహారం అని కొర్రదిండు నేడు పైకి లెగుస్తూ ఉన్నది. రఘురామను చంద్రుడు రాఘవని ఆహారం ఆహారం అని కొర్రదిండు పైకి లెగుస్తుందట.
ఆ. ఆ. పైకి లెగుస్తున్నది.
కర్ర కుర్చీ కర్ర, కుర్చీ కర్ర చెప్తున్నా.
ఆహా.
పిల్లరా.
అమ్మమ్మ కొంచెం మంచి అది బండిలో పడుతున్నా
ఏయ్, ఇక్కడ పోసారా పెట్టారా పళ్ళు పెట్టారా?
ఏంది నీకు పెడుతున్నా ఉండు.
అవి ఎన్ని డబ్బాలు? మూడు ఇంకో రెండు ఇంకోటి ఉంది అనుకుంటా చూడు.
దానికి
ఎవరికి?
ఆయన పాప ఆయన
ఈయనకా?
అయితే ఉన్న ఆడ పెట్టిన, ఆడ పెట్టిన పెట్టినాకిద్దాం ఆగు
ఈయనకేనా? ఈయనకే, ఈయనకా? సరే.
ఇద్దరు తాగండి.
అన్నా, ఆడ పెట్టినాకిద్దాం.
కళ్ళు వన్ నెంబర్ ఏ మళ్ళీ పిచ్చి పిచ్చి కాదు.
ఏ 1 నెంబర్ 1 2 అయినా అది పనికిరాదు.
సరే తాగితే తాగండి, లేకపోతే లేదు.
సరే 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 సరే
కావాలి తాగుతారు.
లేదు లేదులే, కళ్ళు తాగాను.
సరే.
సరే అవి ఒకటి ఉండే ఇప్పుడు బాయ్.
వేసుకో, వాటేది కానీ.
అది కాదు.